చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయ ప్రాంగణంలో ఘనంగా శ్రీ సీతారాముల కళ్యాణం. విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో క్షేత్ర పాలకుడుగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం ఎదురుగా ఆదివారం శ్రీరామ నవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం శ్రీ దుర్గాలమ్మ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆదివారం ఉదయం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి నిత్య పూజలతో పాటు పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అలంకరణ, అనంతరం సింధూర అర్చన, నాగవల్లి దళార్చన మొదలగు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలను పల్లకిలో పురవీధుల్లో ఊరేగించి పల్లకి సేవ నిర్వహించారు. శ్రీనివాస్ దమయంతి దంపతులు, రామకృష్ణ విశాలాక్షి దంపతులు, నిశాంత్ రంజాన్ ఉషా శ్రీవల్లి దంపతులు, నాగోతి హరికృష్ణ లావణ్య దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు కళ్యాణ సంకల్పంతో ప్రారంభమై జీలకర్ర బెల్లం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు తదితర కళ్యాణ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం శ్రీరామ పట్టాభిషేకం తదితర కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామి తదితరులు నిర్వహించారు. మధురవాడ వాస్తవ్యులు చిలుకూరి సత్య శ్రీనివాస్, కాశీ అన్నపూర్ణమ్మ దంపతులు కుమారులు చిలుకూరి సంతోష్ గారి సహాయ సహకారములతో ఏర్పాటు చేసిన కళ్యాణ విందు అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు P V G Apparao, S N Murthy, secretary Nagothi Tatarao, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉపకోశాధికారి దుక్కవరం, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, కమిటీ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.